Hello people, welcome back to my channel. Temple స్టైల్లో daddojanam ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో రెండు కప్పుల బియ్యం తీసుకోవాలి. నేను చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. బియ్యం తీసుకున్న కప్పుతోనే రెండున్నర కప్పుల వాటర్ తీసుకోవాలి. మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్పు యూజ్ చేయండి. కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. హీట్ అంతా పోయాక కుక్కర్ మూతను తీసేసి ఒక గుంట గరిటెను తీసుకొని అన్నంని మొ వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇందులో ఒక కప్ వరకు వేడి వేడి పాలను పోసుకోవాలి. పాలు పోసుకున్నాక అన్నం మొత్తానికి కలిసిపోయేలా కలుపుకోండి ఒక రెండు నిమిషాల పాటు. ఇప్పుడు అదే కప్పుతో రెండు కప్పుల పెరుగును తీసుకొని మెత్తగా కలుపుకోవాలి. అన్నం మొత్తాన్ని కలుపుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఉంటే కొన్ని మిరియాలు, అలాగే అల్లం తరువు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. రెండు రెమ్మల కరివేపాకు వేసి కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తాలింపు మొత్తాన్ని పెరుగన్నంలో వేసి కలుపుకోండి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోండి. Hello people, welcome back to my channel. Temple స్టైల్లో daddojanam ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో టెంపుల్ స్టైల్లో kadambam ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్ రైస్ తీసుకోవాలి. అందులోనే హాఫ్ కప్ కందిపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు వేసి నీళ్లు పోసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. kadambam కోసం మునక్కాయ, పచ్చిమిర్చి, టమాటా, సోరకాయ, క్యారెట్, కొత్తిమీర, అదేవిధంగా రెండు రెమ్మల కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొద్దిగా చింతపండును తీసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో నానబెట్టుకున్న బియ్యంని వేసి ఒకటిన్నర కప్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడు పసుపు, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కుక్కర్ మూతను పెట్టి స్టవ్ ఆన్ చేసి రెండు విజిల్స్ వచ్చే వరకు అన్నంని ఉడికించుకోండి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని అందులో ముందుగా కట్ చేసుకున్న అన్ని కూరగాయ ముక్కలను వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి నీళ్లు పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఒకసారి ఉడికాయా లేదా చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక అందులో జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ముందుగా పెట్టుకున్న చింతపండు నుంచి రసాన్ని తీసుకొని ఇందులో వేసుకోండి. ఇందులోనే ముందుగా ఉడికించుకున్న కూరగాయల ముక్కలను వేసుకోవాలి. కూరగాయ ముక్కలు వేసుకున్నాక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ మసాలా వేసేసుకోండి. ముందుగా వండుకున్న పప్పు అన్నంని వేసి కలుపుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతే అండి, kadambam రెడీ. దేవుడికి నైవేద్యం కాబట్టి ఉల్లిపాయ ఎల్లిపాయ వేయలేదు. ఇంతే అండి. నచ్చిందా? ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.